Friends, welcome back to our channel. Friends, మనకైతే చాలామంది మిత్రులు ఒక క్వశ్చన్ అయితే అడుగుతూ ఉన్నారు. వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, మనకి మొన్న రీసెంట్లీగా అంగన్వాడీ కొలువుల జాతర అని చెప్పేసి పేపర్లో వచ్చింది, దాని గురించి కాస్త వివరంగా చెప్పండి అన్న అని చెప్పేసి చాలామంది నాకు క్వశ్చన్ అడుగుతున్నారు, ఫోన్ చేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ కోసం ఒకసారి అంగన్వాడీ పోస్టుల గురించి మాట్లాడదామని చెప్పేసి మనం ఈ వీడియో ద్వారా మీ ముందరికి రావడం జరిగింది. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూసినట్టయితే చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో లభిస్తుంది. మెయిన్గా అంగన్వాడీ టీచర్సు అండ్ హెల్పర్స్ అని రెండు రకాల పోస్టులు ఉంటాయి. ఈ అంగన్వాడీ టీచర్లు క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంతకుముందు టెన్త్ క్లాస్ ఉండే, ఇప్పుడు ఇంటర్మీడియట్ చేస్తారని చెప్పేసి అంటున్నారు. అండ్ హెల్పర్లకు ఇంతకుముందు సెవెంత్ క్లాస్ ఉండే, ఇంత ఇప్పుడు టెన్త్ క్లాస్ చేస్తారని అంటున్నారు. హెల్పర్లు అంటే వీళ్ళ సహాయకులు, అంగన్వాడీ టీచర్ల సహాయకులు, వీళ్ళ హెల్పర్స్ అంటారు. అయితే వీళ్ళ శాలరీస్ కూడా చాలా అట్రాక్టివ్ శాలరీస్ ఉన్నాయి, చాలా బెటర్ శాలరీస్. అంగన్వాడీ టీచర్లకైతే ఒక ఇరవై ఇరవై ఒక వేల దాకా ఉంది. హెల్పర్లకు ఒక పదిహేను వేలు పన్నెండు వేల వరకు ఉండొచ్చు. బెటర్గా ఉన్నాయి, మంచి శాలరీస్ ఉన్నాయి. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లకు సంబంధించిన న్యూస్ అయితే బాగా వైరల్ అయింది. మనకు శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు మరి సీతక్క గారు దీనికి సంబంధించిన అంగన్వాడీ టీచర్లకు సంబంధించిన పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు భర్తీకి మేడం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పేసి మనకు న్యూస్ రావడం జరిగింది. దానిలో మొత్తం పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల్లో ఆరు వేల పైగా పోస్టులు అంగన్వాడీ టీచర్సు, ఏడు వేల పైగా పోస్టులు అంగన్వాడీ హెల్పర్సు. అయితే ఇవన్నీ కూడా ఆయా జిల్లాలలో గ్రామ స్థాయి పోస్టులు. అంటే ఉదాహరణకి మనము హైదరాబాద్ తీసుకుంటే ఒక తొంభై పోస్టుల పైన ఉన్నాయి. ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం తీసుకుంటే నూట యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులు అన్నీ కూడా ఆ జిల్లాలలో గ్రామాలకు సంబంధించిన పోస్టులు, అంటే జిల్లా యూనిట్గా రిక్రూట్మెంట్ జరగవచ్చు మేబీ. అంటే ఉదాహరణకు వాళ్ళ జిల్లాలలో, వాళ్ళ మండలంలో, వాళ్ళ గ్రామాలలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని ఇట్లా వస్తుంది బ్రీఫ్ నోటిఫికేషన్లా. జిల్లాలో మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి మనకు గ్రూప్ ఫోర్ లాంటివి కనిపిస్తాయి. కానీ ఇవి గ్రామాలలో వర్క్ చేసే పోస్టులు. అంగన్వాడీ గ్రామాలు ఒక మండలం కింద మనకు పన్నెండు గ్రామాలు, పది గ్రామాలు ఇట్లుంటాయి. ఆ గ్రామాలలో ఒకటో వార్డుకు ఒక అంగన్వాడీ, రెండో వార్డుకు ఒక అంగన్వాడీ, మూడో వార్డుకు ఒక అంగన్వాడీ అని కేంద్రాలు, సెంటర్లు ఉంటాయి. మేజర్ గ్రామ పంచాయతీ అయితే ఒక ఐదు ఆరు అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయి. మ్యాక్సిమం చిన్న గ్రామ పంచాయతీ అయితే ఒక రెండు అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయి. చిన్నగా తండా లాంటిది అయితే దానికి ఒక అంగన్వాడీ లాంటివి ఉంటాయి. ఆ జనాభాను బట్టి అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయి. అంగన్వాడీ కేంద్రాలు అనేది కూడా ఇది మనకు central government project I C D S, state central రెండు షేరింగ్ చేసుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ శాలరీస్ కూడా అట్లనే వస్తాయి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఒక పథకం ఇది, పెద్ద భారీ పథకం, మామూలు పథకం కాదు. అంగన్వాడీ కేంద్రాన్ని కూడా మిడ్ డే మీల్స్ కిందనే చేర్చడం జరిగింది ఆ స్కీమ్లో భాగంగా. ఏదేమైనా కానీ అంగన్వాడీ టీచర్ల పోస్టులు చాలా బెటర్ పోస్టులు. ఇవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారా లేకపోతే మరి మార్కులు మెరిట్ తీస్తారా అని చాలామంది అడుగుతున్నారు. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇవి ఒకవేళ వీళ్ళు మెరిట్ ద్వారానో లేకపోయి ఉంటే ఇంకే విధమైన ప్రాసెస్ తీసుకుంటే, రూలింగ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలోని కార్యకర్తల భార్యలకి, లీడర్ల భార్యలకి ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఇట్లా రెండు వేల ఎనిమిదిలో ఇదే కథ జరిగింది, రెండు వేల తొమ్మిదిలో ఇదే కథ జరిగింది, రెండు వేల పన్నెండులో కూడా ఇదే కథ జరిగింది. అట్లా జరగకుండా ఉండాలంటే పారదర్శకంగా ఎగ్జామ్ పెట్టాలి, మెరిట్లో వచ్చిన అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వాలి, మెయిన్ థింగ్. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఉద్యోగాలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్నే రిక్రూట్మెంట్ చేయాలి ఎగ్జామ్ ద్వారా. ఇవి గ్రామాలలో గ్రామానికి సంబంధించిన పోస్టులు, వాళ్ళ సొంత గ్రామాలలో ఉన్న వాళ్ళే అర్హులవుతారు. ఇప్పుడు ఉదాహరణకి ఏ అనే గ్రామంలో ఉన్న మహిళ బి అనే గ్రామంలోకి వెళ్ళి వర్క్ చేయదు. వాళ్ళ సొంత గ్రామంలో ఆ గ్రామంలో ఆమె ఓటర్ అయి ఉండాలి, ఆ గ్రామంలోనే ఆమె అడ్రస్ రెసిడెన్సీ ఉంటేనే ఆమె ఆ గ్రామంలోని పోస్టుకి అర్హురాలు. పక్క గ్రామంతో పోటీ పడరు. సొంత విలేజ్లోని మహిళలకి సంబంధించింది. ఇట్లా చూసుకుంటే మీ సొంత మండలంలో మీ సొంత గ్రామంలో మీకు పోస్టులు ఉన్నాయా లేవా అనేది క్లారిటీ లేని విషయం. మనకు జిల్లా వైజ్గా ఇప్పుడు పోస్టులు చూపిస్తున్నాడు. భద్రాద్రి కొత్తగూడెంలో నూట యాభై ఎనిమిది, హైదరాబాద్లో తొంభై ఎనిమిది పైన ఉన్నాయి, ఇట్లా చూపిస్తున్నాడు. మరి అవి గ్రామాల వైజ్ వచ్చేసరికి చూస్తే ఒకటి రెండు, కొన్ని గ్రామాల్లో గుండు సున్నా ఇట్లా కనిపిస్తాయి. ఒకసారి అయితే బ్రీఫ్ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయైతే మీకు ఇప్పుడు చూపిస్తా, చూడండి వీడియోలో.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే అంగన్వాడీలో కొలువుల పండుగ అని చెప్పేసి ఇక్కడైతే మనకు ఒక ఆర్టికల్ అయితే న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇది ఈ న్యూస్ పేపర్లో ఇది వచ్చి దగ్గర దగ్గర టూ డేస్ అవుతుంది. దీంట్లో మెయిన్గా మనం చూసినట్టయితే అంగన్వాడీ టీచర్స్కి ఎవరైతే మరి ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, ఎవరైతే చాలా రోజుల నుండి అంగన్వాడీ టీచర్లు కావాలి, అంగన్వాడీ టీచర్ల పోస్టులకు అప్లై చేసుకొని అంగన్వాడీ టీచర్లుగా మరి జీవితాన్ని కొనసాగించాలనుకుంటున్న వారికి ఇదైతే ఒక చక్కటి అవకాశం అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే మనకు మెయిన్గా అంగన్వాడీలో కొలువుల పండుగ పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి సర్కార్ ఆమోదము, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక జిల్లాల వారీగా నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చినారు. ఈ ఎమ్మెల్సీల ఎమ్మెల్సీల కోడ్ అనేది మనకు ఎప్పటి వరకు ఉంది? మార్చ్ ఇరవై వరకు ఉన్నదండి. అంటే మొన్నటి వరకు మార్చి మూడు వరకు ఉండే, ఇప్పుడు మార్చి మూడు నుండి ఇరవై వరకు కొద్దిగా పెరగడం జరిగింది. ఎందుకు పెరిగిందంటే ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేల కోట, ఈ తెలంగాణ రాష్ట్రంలో మనకు శాసనసభలోని ఎమ్మెల్యేల కోటా ఉంటుంది కదా, ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్యేల కోటా కింద ఇప్పుడు మనకు ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఇది మనకు మార్చి ఇరవై వరకు దీని యొక్క మరి ఎమ్మెల్సీ కోడ్ అనేది ఉందన్నమాట. ఇప్పటి వరకు మనం ఆగాల్సిందే. ఒకవేళ ఈ యొక్క అంగన్వాడీ టీచర్ల కొలువుల నోటిఫికేషన్ అనేది మనకి ఎప్పుడు రావచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది ఏప్రిల్ వచ్చే నోటిఫికేషన్ అనమాట. ఈ నోటిఫికేషన్ చాలా చక్కటిది. సొంత గ్రామాలలోనే మీరు అంగన్వాడీ టీచర్లుగా సెటిల్ అవ్వచ్చు. మీది పెద్ద మండలం అయిందనుకోండి, ఉదాహరణకి అంటే మేజర్ గ్రామ పంచాయతీ అంటారు కదా, ఆ మేజర్ గ్రామ పంచాయతీ అయితే మీకు ఒక ఊరికి మూడు లేదా నాలుగు అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయి. అదేవిధంగా చిన్న విలేజ్ అయినా రెండు ఉంటాయి, తండాలో ఒకటి ఉంటుంది. అట్లా మీకు అంగన్వాడీ టీచర్ల పోస్టులు మీ యొక్క జనాభా ప్రతిపాదికను బట్టి అవి మూడా నాలుగా ఐదా అనే విధానంగా ఉంటాయి అన్నమాట. ఇటు చూసినట్టయితే మెయిన్గా మనం ఒకసారి ఈరోజు వచ్చిన ఆర్టికల్ ఏముందనేది చూద్దాము. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలలో భారీ సంఖ్యలో పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతుంది. అంగన్వాడీ టీచర్ల పోస్టులు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది పోస్టులు. అంగన్వాడీ టీచర్ల పోస్టులు ఎన్ని ఉన్నాయి రాష్ట్రం మొత్తంలో? ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఉన్నాయి. హెల్పర్ల పోస్టులు ఎన్ని ఉన్నాయి? హెల్పర్లు అంటే ఎవరంటే వీళ్ళకు అసిస్టెంట్స్ అనమాట. అంగన్వాడీ టీచర్లకు అసిస్టెంట్స్ ఉంటారు. ఈ అసిస్టెంట్స్ల యొక్క పని ఏంటంటే వీళ్ళు ఆ యొక్క వార్డులో ఒక అంగన్వాడీ సెంటర్ ఉందనుకోండి, అంగన్వాడీ సెంటర్లో నమోదైన గర్భిణీ స్త్రీల డాటా ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి పోయి ఈరోజు మీకు ఎగ్స్ ఇస్తున్నాము రండి అని వాళ్ళకు సమాచారం చేరవేయడం, లేకపోతే ఆ యొక్క గర్భిణీ స్త్రీల పిల్లలు ఉంటారు కదా, ఒకటి నుండి నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి అంగన్వాడీలో కూర్చోబెట్టడం ఈ యొక్క అంగన్వాడీ హెల్పర్ల యొక్క డ్యూటీ అనమాట. ఇక వీళ్ళకు కుకింగ్ డ్యూటీ, ఆ డ్యూటీ ఈ డ్యూటీ చాలానే ఉంటాయి. బాగా మంచి ఉద్యోగం ఇది, చాలా సూపర్ ఉద్యోగము హెల్పర్ పోస్టులు. హెల్పర్ పోస్టులు వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. మొత్తం కలిపి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయన్నమాట. ఈ పోస్టుల భర్తీ పైన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శనివారం నాడు సంతకం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే జిల్లా స్థాయిలో మనకు జిల్లా స్థాయిలో అంగన్వాడీ టీచర్లు రిక్రూట్మెంట్ చేసేది జిల్లా స్థాయి యూనిట్ అనమాట. దానికి బాస్గా కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. అంటే జిల్లా స్థాయిలో కలెక్టర్ ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్స్ జారీ అవుతాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇన్ని ఉద్యోగాల భర్తీకి ప్రయత్నాలు జరగడం ఇదే తొలిసారి. హండ్రెడ్ పర్సెంట్ రైట్. చిన్నారులు, గర్భిణీలు, బాలింతలకు నాణ్యమైన పౌష్టికాహారము, చిన్నారులకు పూర్వ ప్రాథమిక విద్య లాంటివి అందించడం అనేది ఈ యొక్క స్కీమ్లోని ప్రధానమైన అంశం అన్నమాట. అంగన్వాడీ కొలువుల పండుగ అనే శీర్షికలో చాలా అద్భుతంగా ఇచ్చినారు. ఇది జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. ఇక్కడ మనం మెయిన్గా చూసుకున్నట్టయితే అంగన్వాడీ టీచర్లల్లా ఇక్కడ మెయిన్గా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, తెలంగాణ రాష్ట్రంలో మనకు ఎవరైతే గ్రూప్ టూ గ్రూప్ వన్ చదువుతారో గ్రూప్ త్రీ కూడా చదివితే మనకు అంగన్వాడీ టీచర్ల చాప్టర్ కూడా ఉంటుంది. ఆడ మన తెలంగాణ రాష్ట్రంలో ఐసీడిఎస్ సెంటర్స్ ఎన్ని ఉన్నాయని అంటారు.
అక్కడ మనం ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయి, అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయి. అవన్నీ కూడా మనం చూసుకుంటాం అక్కడ. ఇది చూడండి, రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కొక్క కేంద్రంలో టీచర్తో పాటు హెల్పర్ తప్పనిసరి. గతంలో ఈ పోస్టులకు ఎంపికైన వారిలో పలువురు రాజీనామాలు చేయడము, ఇప్పటికే పనిచేస్తున్న వారిలో సూపర్వైజర్గా పదోన్నతులు రావడము, సిబ్బంది కొరత నెలకొన్నది. అరవై ఐదేళ్ళు మిన్ అరవై ఐదేళ్ళు నిండి నిన్నని పలువురు పదవీ విరమణ చేసినారు. అంటే అరవై ఐదేళ్ళు దాటితే వీళ్ళు రిటైర్మెంట్ అయిపోతారు. ప్రస్తుతం పనిచేస్తున్న వారిలో అరవై ఐదేళ్ళు దా వయసు దాటిన టీచర్లు మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది ఉన్నారు. అండ్ కేంద్ర మార్గదర్శకాల ప్రకారం వీరందరూ పదవీ విరమణ చేయనున్నందున ఆ పోస్టులను నోటిఫికేషన్లో పేర్కొనేందుకు ప్రభుత్వం అనుమతించింది. దీన్ని బట్టి చూస్తే మనకు అరవై ఐదు ఏళ్ళ తర్వాత వీళ్ళకు పదవి విరమణ అనేది కూడా జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మెయిన్గా అంగన్వాడీ టీచర్ల అర్హత ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. మెయిన్గా మనకి ఇంతకు ముందు అయితే అంగన్వాడీ టీచర్లకు ఇంటర్మీడియట్ ఖచ్చితంగా ఉండేది. అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం పదో తరగతి పాస్ అయి ఉండాలనేది గతంలో నిబంధన ఉండేది. కేంద్రం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారం టీచర్లతో పాటు హెల్పర్లకు కూడా ఇంటర్ పాస్ అయిన అనుభవం ఖచ్చితంగా ఉండాలి. నేను అనుకుంటున్నా ఇంటర్ చదివితే సరిపోతుందని పెడతారేమో అనిపిస్తుంది, చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే అంగన్వాడీ టీచర్ల యొక్క అర్హత ఇంటర్మీడియట్ ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి అంటున్నారు. వీళ్ళ అర్హతతో పాటు వీళ్ళ వయోపరిమి అంటే వీళ్ళకి ఏజ్ రిలాక్సేషన్స్ వచ్చేసి పద్దెనిమిది నుండి ముప్పై ఐదు ఏళ్ళు ఉండాలంట. ఇక ఇక్కడ చూసినట్టయితే మనకు జిల్లాల వైజ్గా అంగన్వాడీ టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. జిల్లాల వైజ్గా ఇది మన దగ్గరకు ఉన్న డాటా ప్రకారం జిల్లా వైజ్గా చూస్తే మెయిన్గా జిల్లాల వారీగా గుర్తించిన ఖాళీల్లో జిల్లా అంగన్వాడీ సెంటర్లు సహాయకులు అంటే హెల్పర్లు, సహాయకులు అంటే ఇక్కడ చూసినట్టయితే హైదరాబాద్లో తొంభై ఆరు ఉన్నాయి, హెల్పర్లు నాలుగు వందల ఆరు ఉన్నాయి. కొత్తగూడెంలో నూట యాభై ఎనిమిది అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ఎనిమిది వందల ఇరవై ఆరు, హన్మకొండలో ముప్పై ఏడే ఉన్నాయి, నూట నలభై హెల్పర్లు ఉన్నాయి. హైదరాబాద్లో నూట ముప్పై అంగన్వాడీ టీచర్సు, రెండు వందల డెబ్బై మూడు హెల్పర్లు, జగిత్యాలలో నలభై ఆరు, నూట డెబ్బై రెండు హెల్పర్లు, జనగాంలో పదహారు సహాయకులు డెబ్బై ఐదు, భూపాల్పల్లిలో ముప్పై ఒక్క అంగన్వాడీ టీచర్లు, డెబ్బై ఏడు హెల్పర్లు, గద్వాలలో యాభై మూడు అంగన్వాడీ టీచర్లు పోస్టులు ఖాళీగా ఉన్నాయి, నూట డెబ్బై ఏడు హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కామారెడ్డిలో నలభై ఏడు అంగన్వాడీ టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, రెండు వందల అరవై తొమ్మిది హెల్పర్లు ఖాళీగా ఉన్నాయి. అండ్ కరీంనగర్లో యాభై అంగన్వాడీ టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, నూట పంతొమ్మిది హెల్పర్లు ఖాళీగా ఉన్నాయి. ఖమ్మంలో తొంభై మూడు అంగన్వాడీ టీచర్ల పోస్టులు ఖాళీగా ఉండగా నూట తొంభై నాలుగు హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆసిఫాబాద్లో తొంభై ఒక్క పోస్టులు ఖాళీగా ఉండగా రెండు వందల అరవై ఒకటి హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మా మహబూబాబాద్లో ఎనభై నాలుగు పోస్టులు ఖాళీగా ఉండగా మూడు వందల పద్దెనిమిది హెల్పర్ పోస్టులు. అండ్ మా మహబూబ్ నగర్లో నలభై అంగన్వాడీ టీచర్లు ఖాళీగా ఉండగా ఇక్కడ మనకు నూట తొంభై తొమ్మిది హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మంచిర్యాలలో యాభై ఏడు అంగన్వాడీ టీచర్లు ఖాళీగా ఉండగా రెండు వందల యాభై ఏడు హెల్పర్లు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ మెదక్లో మనం చూసినట్టయితే మెదక్లో చూసినట్టయితే మెదక్లో అంగన్వాడీ టీచర్ పోస్టులు ఇరవై ఐదు ఉన్నాయి, ఆ హెల్పర్లు రెండు వందల అరవై ఆరు ఉన్నాయి. మేడ్చల్లో యాభై ఒక్క అంగన్వాడీ టీచర్లు, నూట యాభై ఏడు హెల్పర్లు, ములుగులో డెబ్బై మూడు అంగన్వాడీ టీచర్స్, రెండు వందల ముప్పై మూడు హెల్పర్లు, నాగూర్ కర్నూల్లో నూట మూడు అండ్ అంగన్వాడీ టీచర్సు, మూడు వందల ఎనభై ఏడు హెల్పర్లు, అండ్ నల్గొండలో ఎనభై ఎనిమిది అంగన్వాడీ టీచర్లు, మూడు వందల డెబ్బై నాలుగు హెల్పర్లు, నారాయణపేటలో ఇరవై తొమ్మిది అంగన్వాడీ టీచర్సు, నూట ఆరు హెల్పర్లు, నిర్మల్లో యాభై ఐదు అంగన్వాడీ టీచర్లు, రెండు వందల డెబ్బై ఆరు హెల్పర్లు, నిజామాబాద్లో యాభై అంగన్వాడీ టీచర్లు, రెండు వందల తొంభై హెల్పర్లు, అండ్ పెద్దపల్లిలో తొం ముప్పై ఏడు అంగన్వాడీ టీచర్లు అండ్ నూట పదిహేడు హెల్పర్లు, రాజన్న సిరిసిల్ల ఇరవై ఒక అంగన్వాడీ టీచర్లు, యాభై మూడు హెల్పర్లు, రంగారెడ్డిలో నలభై ఆరు అంగన్వాడీ టీచర్లు, మూడు వందల అరవై ఐదు హెల్పర్ పోస్టులు ఉన్నాయి. సంగారెడ్డిలో ముప్పై ఐదు అంగన్వాడీ టీచర్లు, రెండు వందల డెబ్బై నాలుగు హెల్పర్లు, సిద్దిపేటలో యాభై ఏడు టీచరు అంగన్వాడీ ఉద్యోగాలు, నూట నలభై ఐదు హెల్పర్లు, సూర్యాపేటలో అరవై ఒక్క అంగన్వాడీ ఉద్యోగాలు, నూట తొంభై ఒక్క హెల్పర్ పోస్టులు ఉన్నాయి. వికారాబాద్లో నలభై తొమ్మిది అంగన్వాడీ పోస్టులు ఉన్నాయి, రెండు వందల ముప్పై ఎనిమిది హెల్పర్లు ఉన్నాయి. అండ్ వనపర్తిలో ముప్పై నాలుగు మరి అంగన్వాడీ టీచర్ పోస్టులు ఉన్నాయి, రెండు వందల పన్నెండు హెల్పర్ నూట పన్నెండు హెల్పర్లు ఉన్నాయి. వరంగల్లో ముప్పై ఐదు అంగన్వాడీ టీచర్లు ఉన్నాయి, నూట డెబ్బై రెండు హెల్పర్లు ఉన్నాయి. భువనగిరిలో నలభై అంగన్వాడీ టీచర్ పోస్టులకు నూట పద్దెనిమిది హెల్పర్ పోస్టులు ఉన్నాయి. ఇవి మనకు మన దగ్గర ఉన్న డాటా ప్రకారం చూసినట్టయితే ఇవి జిల్లాల వారీగా ఖాళీలు ఉన్నాయి. మొత్తానికైతే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీ అనేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంత పెద్ద భారీ మొత్తంలో అంగన్వాడీ యొక్క టీచర్ రిక్రూట్మెంట్ ఇంత పెద్ద మొత్తంలో జరగలేదు. మనకు ట్వంటీ ట్వంటీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది కూడా అంగన్వాడీలో అందించనున్నారు అనేది కూడా మనకు ఆ యొక్క విద్యా హక్కు చట్టంలో ఉండింది. సో కాబట్టి రానున్న రోజులలో అంగన్వాడీ టీచర్లకు చాలా డిమాండ్ ఏర్పడబోతుంది. దీనికి కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మనకు జిల్లా కలెక్టర్స్ ఆధ్వర్యంలోనే భర్తీ జరగబోతుందని చెప్పేసి అంటున్నారు. మెయిన్గా మళ్ళీ నేను చెప్తున్నానండి, ఇది మ్యారీడ్ ఉమెన్స్కి సంబంధించింది. ఇది కేవలము వాళ్ళు వివాహిత వాళ్ళు వివాహం చేసుకున్న మహిళలకైతేనే ఇది వాళ్ళకు అర్హత కలిగి ఉంటారన్నమాట. వాళ్ళ సొంత ఊరిలోనే ఇది అంగన్వాడీ టీచర్లుగా వీళ్ళు జీవితాన్ని కొనసాగిస్తూ ఈ ఉద్యోగ రంగంలో వాళ్ళు రాణించగలుగుతారు. తర్వాత వీళ్ళకు మంచి సూపర్వైజర్ పోస్ట్ అని కూడా వీళ్ళకు పదోన్నతులు పొందవచ్చు. ఇదంతా ఐసి ఐసిడిసి లో వీళ్ళకు పదోన్నతులు రావడం జరుగుతుంది. మనకు ఇవన్నిటిని కూడా జిల్లాలో వారీగా మనకు యూనిట్ జిల్లా యూనిట్ బేస్డ్గా ఇది రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. దీంట్లో మండలంలోని ఎన్ని గ్రామాలు ఉంటాయో ఆ గ్రామాలలోని ఖాళీలను బట్టి వీళ్ళకు పోస్టులు నిర్ణయించబడతాయి. ఉదాహరణకు ఒక వ్యక్తికి ఉదాహరణకు ఏ అనే వ్యక్తి ఏ అనే గ్రామం అనుకోండి, బి అనే వ్యక్తి బి అనే గ్రామం అనుకోండి. ఏ అనే వ్యక్తి బి అనే గ్రామంలో ఉద్యోగం చేయరాదు, బి అనే వ్యక్తి ఏ అనే ఉద్యోగంలో ఉద్యోగం చేయరాదు అనమాట. బి అనే వ్యక్తి ఏ అనే గ్రామంలో ఉద్యోగం చేయరాదు. ఎందుకంటే ఇది వాళ్ళ సొంత గ్రామాలలోనే, వేరే గ్రామాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం అనేది సాధ్యపడదు. సొంత గ్రామాలలోనే ఇక్కడ అంగన్వాడీలకు ఉద్యోగాలు అనేది ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.